NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ముందుగా అందరికీ ముస్లిం సోదరి సోదరి అందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. ఈరోజు అనంతపురం నగరంలో ఈద్గా మైదానం మైదానం దగ్గర బక్రీద్ బ్లడ్ డొనర్స్ కమిటీ ఆధ్వర్యంలో నజీర్ నజీర్ అన్న నజీర్ బ్లడ్ క్యాంప్ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఈరోజు దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మన మధ్య నజీర్ అన్న లేకు లేకపోయినా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి కూడా ఈ బ్లడ్ బ్యాంక్ ని కొనసాగించడం చాలా అభినందనగా తెలుస్తున్నాను. ఫయాజ్ అన్న కానివ్వండి, మన సలీం అన్న కానివ్వండి, అమర్నాథ్ అన్న కానివ్వండి, అదేవిధంగా షమ్ము, మహబాషా వాళ్ళంతా కలిసి కూడా ఈ బ్లడ్ క్యాంప్ దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దీన్ని కొనసాగించడంలో చాలా అభినందనగా భావిస్తున్నాను. ఏదైనా దానం చేద్దామంటే రక్తదానం కన్నా ఏదైనా గొప్పది ఏది లేదు కూడా మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఈరోజు బక్రీద్ సందర్భంగా ప్రతి ఒక్క ముస్లిం సోదరి సోదరీమణులు అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, కుర్బానీ ఇచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటి పరిసరాలు చుట్టుపక్కల అందరూ కూడా ఏ విధంగా పరిశుభ్రంగా పెట్టుకొని ఇంటి పక్కన ఉండే వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కలుపుకోకుండా కూడా అన్ని క్లీన్నెస్తో మెయింటైన్ చేయాలని మీ అందరూ తెలుస్తున్నాను. అదేవిధంగా హజ్కు పోయిన వాళ్ళందరూ కూడా హజ్ ముబారక్ తెలియజేస్తున్నాను. ఆ దేవుడు అల్లా వాళ్ళ హజ్జుకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆ హజ్ని యాక్సెప్ట్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ నగరంలో ఎవరైతే కుర్బానీ ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆ కుర్బానీ కూడా దేవుడు యాక్సెప్ట్ చేయాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా మరోసారి ఈ బక్రీద్ సందర్భంగా ప్రతి ఒక్కరు సుఖ సంతోషం తెలియజేసుకుంటూ మరోసారి మీ అందరికీ ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాను.
ముందుగా అనంతపురం నగరంలో ఉన్నటువంటి ముస్లిం సోదరి సోదరుమణి అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరము ఇక్కడ అనంతపురం ఈద్గా మైదానంలో నజీర్ బ్లడ్ బ్యాంక్, ఆయన దివంగత కోఆప్షన్ సభ్యుడు, ఆయన తనయుడు మహబూబ్ బాషా, అదేవిధంగా మిత్రులు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఫయాజ్ గారు, అదేవిధంగా శం శంషుద్దీన్, అదే పాతూరులో ఉన్నటువంటి పాత మిత్ర బృందం అంతా కలిసి గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి బ్లడ్ బ్యాంక్ బ్లడ్ అనేది డొనేట్ చేస్తున్నారు. బక్రీద్ పండగ అనేది త్యాగాలకి ప్రతీక. అందులో భాగంగా ప్రతి ఒక్కళ్ళు కుర్బానీ అనేది ఇస్తారు. అందులో భాగంగా ఇక రక్తం కానీ ఇవ్వాలా అనే ఉద్దేశంతో అందరూ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఇస్తున్నారో అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతూ, అదే విధంగా ఇందా ఇందాక మేయర్ గారు అన్నట్టు ఏదైతే కుర్బానీ ఇస్తారో ఇరుగు పొరుగు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ప్రతి ఒక్కళ్ళు బక్రీద్ పండగ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చెప్పి తెలియజేసుకుంటారు.